నమస్తే, welcome to G S R news. మహా కుంభమేళా రెండు వేల ఇరవై ఐదు యాత్రకు భక్తులు భారీ సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో కుంభమేళా జరిగే ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తోంది. అలాగే రైలు టికెట్ బుక్ చేసుకునేందుకు భక్తులకు కష్టపడకుండా వర్చువల్ బుకింగ్ అందుబాటులోకి తీసుకువచ్చింది. అలాగే యాత్రకు ప్రయాణికుల సంఖ్య భారీగా ఉండనుందని ఉన్న అంచనాల నేపథ్యంలో రైల్వే శాఖ వాలంటీర్ల కోసం క్యూఆర్ స్కానర్లతో కూడిన జాకెట్లు, టీషర్ట్లను అందివ్వనుంది. ఇక వీటి మీద ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఈజీగా టికెట్ బుక్ చేసుకునే అవకాశం కల్పిస్తోంది. రైల్వే వాలంటీర్లు ధరించిన టీషర్ట్లు, జాకెట్ల మీద ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకుని మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఈ యాత్రకు విచ్చేసే భక్తులు రైల్వే టికెట్ల కోసం క్యూలో వేచి ఉండాల్సిన అవసరం లేకుండా ఆన్ రిజర్వ్డ్ టికెట్లను బుక్ చేసుకోవడానికి ఈ క్యూఆర్ కోడ్ స్కానర్ ఉపయోగపడుతుంది. ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వర్చువల్ టికెట్ల బుకింగ్ అనేది ఇండియన్ రైల్వేస్ టికెట్ కౌంటర్ల మీద ఒత్తిడిని తగ్గించే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఈ విధానం ద్వారా రోజుకు పది లక్షల డిజిటల్ టికెట్లను పొందే అవకాశం కల్పిస్తున్నట్లు కూడా సమాచారం అందుతోంది.